Hi friends, welcome to Maggie's kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. పప్పు కానీ బియ్యం కానీ ఏది నానబెట్టాల్సిన అవసరం లేదండి. చాలా ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ ఇది. వితిన్ టెన్ మినిట్స్లో చేసేయచ్చు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. మరి దీనికోసం అయితే ముందుగా ఒక మిక్సీ గిన్నెలోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు వరకు పెరుగు, అలాగే ఒక కప్పు నీళ్లు పోసి మూత పెట్టి ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోండి. మీకు ఒకవేళ పిండి అనేది లూజ్గా అయిపోతే ఇందులోకి ఇంకా కొద్దిగా రవ్వ వేసి స్మూత్గా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఇప్పుడు ఈ పిండి మొత్తం ఒక గిన్నెలోకి పోసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు లేదా పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. నేను ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొద్దిగా వంట సోడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే ఒక అరకప్పు సన్నగా తరిగిన క్యారెట్ తురుము, ఒక రెండు పచ్చిమిర్చి ముక్కల్ని, ఒకటి సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని, అలాగే కొద్దిగా కరేపాకు, కొద్దిగా కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి పిండి మొత్తం బాగా కలుపుకోండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక ఇందులోకే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండి కూడా వేసి కలుపుకోవచ్చు. ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. నేనైతే వేయడం లేదు. ఇలా పిండి మొత్తం బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఇలా ఏదైనా ఒక పోపు గరిటె పెట్టుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఇప్పుడు ఒక పెద్ద గరిటె నిండా ఇలా పిండి పోసుకోండి. ఇలా పిండి పోసుకున్నాక ఇప్పుడు పైనుంచి మూత పెట్టి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై అయినాక ఇప్పుడు స్లోగా గరిటెతోటి రెండో వైపు టర్న్ చేసుకోవాలి. మీకు ఇక్కడ ఒక విషయం చెప్తానండి, ఇది ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పోసుకోవాలి, లేదంటే ప్యాన్కి స్టిక్ అయిపోతుంది. ఇలా స్లోగా రెండో వైపు టర్న్ చేసుకున్నాక ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఆయిల్ పోసుకొని రెండో వైపు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పక్కకు తీసేసుకోండి. నేను ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇందాకలాగే మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులోకి ఒక గరిటె నిండా మళ్ళీ పిండి పోసుకోండి. మూత పెట్టి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక రెండో వైపు టర్న్ చేసుకొని ఫ్రై అయినాక రెండు వైపులా ఇలా పక్కకు తీసేసుకోండి. అంతే అండి, వేడి వేడి బన్ దోస రెడీ అయిపోయింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఇది టమాటా చట్నీ లేదా పల్లి చట్నీ ఎందులోనైనా చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ఓసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.